ఉండడానికి ఇల్లు కూడా లేని నిరుపేదలమైన తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించడం పట్ల ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ, తినడానికి తిండి లేక ఉండడానికి ఇల్లు లేని తమకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సారథ్యంలో ఇండ్లు లభించడం, వాటికి నెంబర్లు కూడా కేటాయించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలనను కొనసాగిస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు అండగా నిలుస్తామని ప్రకటించారు.
తినడానికి తిండి లేని, ఉండడానికి ఇల్లు లేని మమ్ములను గవర్నమెంటు మా మీద కనికరించి, ముఖ్యంగా మన తెలంగాణ గవర్నమెంటు మరి గౌరవనీయులు మరి రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ప్రోత్సాహముతో లేదా వారి ప్రోద్బలముతో మాకు ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి నిరుపేదలైన మాకు వారి ఇల్లు మాకు అనుగ్రహించినందుకు, ఇల్లు మాకు ఇచ్చి మరి ఎంతగానో వారు రిస్క్ తీసుకున్నారు. మాకు మీ కుటుంబంలో మేము ఒక సభ్యునిగా మేము ఉంటాం, మీరేం భయపడద్దు, మీకు ఇల్లు లేనంత మాత్రాన ఏం భయపడద్దు, మేము ఉన్నామనే ధైర్యం ఇచ్చి మాకు ముందుకు నడిపించి వర్క్ కొంత ఇంకా కొంత డ్యూ ఉన్న దానిని పక్కన పెట్టి మాకు ప్లాట్ నంబర్స్ కూడా కేటాయించినందుకు వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తుంటున్నాం. అసలే లేనటువంటి వారిని మమ్మలను వారు ముందుకు నడిపించినందుకు, మాకు ధైర్యం ఇచ్చి మాకు ఇల్లు ఇచ్చి ఉండడానికి ఇల్లు ఇచ్చినందుకు వారికి మరి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ గవర్నమెంట్ కూడా మా పక్షంలో మరి డబుల్ బెడ్రూములు మాకు అనుగ్రహించి మరి గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్కి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు మేము తెలియజేస్తుంటున్నాం.
మేము ఇరవై ఏండ్ల నుండి ఇళ్ళ కోసం చాలా బాధపడుతున్నాము. మాకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్నిసార్లు మేము అప్లికేషన్స్ పెట్టినా మాకు ఎప్పుడు ఇల్లు రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మక్కాన్ సింగ్ అన్న, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న వచ్చినాక మాకు ఇల్లు వచ్చింది. ఆ అన్నకు మస్తు వందనం, ప్రేజలాడండి అన్నకు. నిజంగానే మేము క్రిస్టియన్స్ అండి, ఏమనుకోకండి అట్లా అన్నందుకు. ప్రేజలాడండి ఆ అన్న కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలి. మేము ఎన్నోసార్లు కష్టపడ్డామండి ఇళ్ళ కోసం. ఆ అన్న ప్రభుత్వంలో ఈ రాజకీయంలో రాకముందు కూడా చాలామందికి సాయం చేసిండు. నా కళ్ళ ముందరనే చూసిందండి. ఒక ప్రెగ్నెన్సీ అమ్మాయి వస్తే ఆమెకు యాభై వేల రూపాయలు ఇచ్చిండు మా ముందటనే. అన్న మాకు అంత ముందు చాలా సాయం చేసిండు అన్న. ఇప్పుడు కూడా మేము కట్టుకోవాలంటే ఇల్లు ఎన్ని సంవత్సరాలు మేము ప్రా మేము చచ్చిపోయేదాకా మేము ఆ ఇల్లు కట్టుకోలేము. పది లక్షలు పన్నెండు లక్షలు ఇల్లు మాకు ఇచ్చిండండి. అన్నకు చాలా చాలా కృతజ్ఞతలండి. సీఎం రేవంత్ రెడ్డి గారికి, మళ్ళా శ్రీధర్ బాబు గారికి, అన్న అన్న మక్కాన్ సింగ్ అన్నకు, వీళ్ళ ముగ్గురికి మేము చాలా కృతజ్ఞతలు చేస్తున్నామండి. ఇవాళ మేము ఆయనకు పాలాభిషేకం చేయాలని అనుకుంటున్నామండి.
ఈ విలేకరుల సమావేశంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు మద్దెల దేవేందర్, పంగా అంజయ్య, భక్తుల రవీందర్, ముత్యాల రమేష్, ఎండి ఖలీల్, ఎం సుజాత, సాంబశివరావు, ఇమ్రాన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ లబ్ధిదారులు స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు.